అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. Hi hello welcome to my channel అండి. పని అయితే ఇంకా మొత్తానికి అయిపోయింది. గిన్నెలు తడిగుడ్లు మొత్తానికి ఫ్లోర్ చూడండి ఒకసారి, చాలా శుభ్రంగా మొత్తానికి అయితే ఇక్కడ కుకింగ్ అయితే చేసేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి నేను పప్పుచారు అనేది బాగా మరగబెడుతున్నాను. ఎంత బాగా మరిగి తిక్కుగా వచ్చేసింది అనుకోండి, పప్పుచారు అనేది చాలా బాగుంటుంది. ప్లేన్ పప్పుచారు అయినా కానీ సరే చాలా సూపర్గా ఉంటుంది టేస్ట్ అనేది. ఇక్కడైతే ఇంకా వేడి వేడి అన్నం అయితే కనుక ఇక్కడ మగ్గుతుందండి. ఇప్పుడు కొద్దిగా దమ్ చేస్తున్నాను. ఇంట్లో పని అయితే ఇంకా చకచకా చేసేసాను. ఎంత చకచకా చేసినా కానీ సరే చలికాలం కదా, చాలా ఫాస్ట్గా పని అనేది అయిపోతుంది, టైం అయిపోతుంది. ఇప్పుడైతే ఇంకా మధ్యాహ్నం అయిపోతుంది, 1 గంట అయిపోతుంది ఇప్పుడు. అందుకనేసి ఫాస్ట్ ఫాస్ట్గా కుకింగ్ అయితే కనుక చేసేస్తున్నాను. ఇప్పుడు చిన్న గిన్నె అయితే పెట్టేశాను. పప్పుచారులు అయితే ఇంకా ఇక్కడ నేను తాలింపు అయితే ఇంకా వేస్తున్నాను. కొద్దిగా ఆయిల్ అయితే తీసుకున్నాను. పప్పుచారులకి కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే ఉంటే బాగుంటుంది. పప్పుచారు అయితే ఇంకా 2 స్పూన్ కొద్దిగా పైన వేసాను. ఇక్కడ వచ్చేసి కొద్దిగా ఆయిల్ అనేది మనకి హీట్ ఎక్కిన తర్వాత అప్పుడు మనము తాలింపు అనేది వేసేద్దాము. చూడండి, మా యూకి కూడా నేను బాగా పరుపు వేసి పడుకొని పెట్టాను. పడుకున్నాడు. ఇందాక ఇంకొక పిల్లి వచ్చేసి ఊకే అరుస్తుంటే ఇంకా వాడు లెగిసి డిస్టర్బ్ అయిపోయి లెగిసిపోయినాడు. మొత్తానికి ఫ్లోర్ అయితే నీట్గా ఉంది చూడండి. మా యూకి అయితే ఇంకా అసలు ఏది అది ఇది ఏమి లాగడు, చాలా నీట్గా ఉంచుతాడు వాడు కూడా ఇల్లు. వాడికి బోల్డ్ అన్ని మాటలు అన్నీ బాగా అర్థమైపోతాయి. ఇప్పుడైతే రండి వచ్చేయండి, కుకింగ్ చేద్దాం. నేనైతే పప్పుచారులో కంపల్సరీగా ఎల్లుల్లి రంబలు అయితే కనుక చారులో అయితే కనుక బాగా మరిగేటప్పుడు వేసేస్తాను. ఇక్కడైతే తాలింపుకి అయితే కనుక ఆనియన్ పీసెస్ అయితే వేసేస్తాను. అమ్మ అలాగే చేసేవారు, అందుకనేసి ఆనియన్ వేస్తాను పప్పుచారులోకి నేను తాలింపు కోసము. ఇది కొద్దిగా మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు నేను వెయిట్ చేస్తాను. ఇంట్లో లేడీస్కి బోల్డ్ పనులు ఉంటాయి, అయినా కానీ సరే మనం ఖాళీ లేకుండా మన పనులు మనం చక్కగా చేసుకున్నాం అనుకోండి, హెల్తీగా ఉంటాము. పైనుండి వచ్చేసి మనకు టైం పాస్ కూడా అవుతుంది. పని చేసుకుంటే కనుక బాడీ అనేది ఇప్పుడు చలికాలం కదా కొద్దిగా, అందుకనేసి బాడీ కొద్దిగా బోన్స్ అనేటివి కొద్దిగా పట్టేస్తాయి అన్నమాట బాడీలో మనకు. అలా కాకుండా మనం కొద్దిగా బాగా తిరిగి హెల్తీగా ఉండాలి అనుకుంటే కనుక బాడీ పెయిన్స్ ఉండకూడదు అనుకుంటే ఎంత చకచకా మనం తిరిగితే అంత మంచిది అనమాట. రక్తం బాడీలో మనకు బాగా ఇదవుతుంది అనమాట. సర్క్యులేషన్ ఏదో అంటారు కదా ఆ టైపు. ఇప్పుడు ఒకటే ఒకటి మిర్చి ఎందుకు వేసానంటే నేను పప్పు చారులో ఆల్రెడీగా వేసేసాను అనమాట ఎండుమిర్చి, అంటే ఇంకా కొద్దిగా ఘాటుగా ఉండాల చారు అనేసి. ఇప్పుడు కొద్దిగా జీరా అయితే యాడ్ చేశాను. ఇప్పుడైతే ఇందులో కొద్దిగా నేను ఆవాలు కూడా వేసేస్తున్నాను. ఆవాలు ఇవి రెండు వేసిన తర్వాత కొద్దిగా బాగా మరిగిన తర్వాత, అంటే మనకు మరగడం కాదు, ఇది పప్పు తాలింపు కొద్దిగా మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇలాగ వెయిట్ అయితే చేస్తున్నాను. మంచి కలర్ వచ్చేసిందండి. ఇప్పుడైతే ఇంకా ఇలాగ వేసేద్దాము. గుమగుమలాడే పప్పుచారు చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో కదా. ఇలా పప్పుచారు తాలింపు వేసిన తర్వాత ఒక్కసారి చక్కగా కలిపేస్తాను. తిక్కుగా చూపిస్తున్నాను మీకు. రామ దగ్గరికి వచ్చి మిర్చి పట్టుకొని చూపిస్తానే. ఇలా వేడి వేడి అన్నంలో అబ్బా ఇలాగా జర్రుమని జారల్లా మనకి అనుకుంటే కనుక ఇలా పప్పుచారు చేసుకొని వేడి వేడిగా తిన్నాం అనుకోండి, కొద్దిగా నెయ్యి వేసుకొని ఆవకాయ కానీ నిమ్మకాయ పచ్చడి కానీ వేసుకొని తిన్నాం అనుకోండి, సూపర్ టేస్టీగా ఉంటుంది అనమాట. నేనైతే ఇంకా మార్నింగ్ మార్నింగ్ మా పిల్లల కోసము ఏమేమి ఇస్తున్నానో చూపిస్తున్నాను మీకు. వాల్నట్ బ్లాక్ వచ్చేసి మనకు ద్రాక్ష, బ్లాక్ ద్రాక్ష, అంజీర్. అంజీర్ చాలా హెల్దీ అండి. అంజీర్ తింటే చాలా హెల్దీ. మనం ఏమేమో తెచ్చుకొని తింటాం కానీ ఒక్కసారి మనం అంజీర్ కూడా ఒక్కసారి ట్రై చేయండి మీరు. పిల్లల కోసం ఇలాంటివి ఇవన్నీ చాలా హెల్దీగా ఉంటారు. ఉదయం పూట టిఫిన్ రాగి జావాను ఇలాంటివే ఇస్తున్నాను. డ్రై ఫ్రూట్స్, ఖర్జూరాలు, ఎండి ఖర్జూరాలు అవి కూడా. ఇది మనకు కిస్మిస్ అండి. కిస్మిస్ కూడా బ్లాక్ కిస్మిస్, వైట్ కిస్మిస్ ఇలా ఇస్తున్నాను. పప్పుండలు కూడా ఇస్తున్నాను అనమాట. వీలైతే నేను ఇంట్లో చేస్తాను, లేదంటే బయట నుండి అర్జెంట్ అయితే బయట నుండి తెప్పిస్తున్నాను. పప్పుండలు ఇవి ఇస్తాను. పైనుండి వచ్చేసి జస్ట్ ఒక కాజు, రెండు కాజులు అలాగా, అంటే అవి రెండు అవి రెండు అవి రెండు అలా క్లోజ్ అన్నీ వేసి అలాగ ఇస్తూ ఉంటాను. రాగి జావ ఒక గ్లాసు, సబ్జా లేదంటే ఇంకా సబ్జా బదులు దాని పేరు ఏం పేరమ్మా, చియా సీడ్స్, లేదంటే సబ్జా. సబ్జా అయితే ఇంకా కన్నా ఇది ఇంకా చియా సీడ్స్ అనేటివి చాలా బాగుంటాయి అనేసి అవి వాటర్లో వేసి కొద్దిగా బాగా హాఫ్ అన్ అవర్ ముందు నేను నానబెట్టేసి ఇస్తుంటాను అనమాట. ఎప్పటికప్పుడు ఇవి మనం ప్యాకింగ్లో నుండి తీస్తే ఇంకా గాలి ఆడితే ఇంకా ఇవి మెత్తబడిపోతాయి. ఎంత డబ్బాలు వేసినా కానీ సరే దీని పేపర్ ఉంది కదా, పై పేపర్ అనేది చాలా దల్సరిగా ఉందన్నమాట. అంటే ఇంకా మనం ఓపెన్ చేసి దీంట్లో పెట్టేసి గట్టిగా కట్టినా కానీ సరే చాలా మెత్తబడవు అనమాట. బాగుంటాయి, క్రంచీలాగా ఉంటాయి అన్నమాట ప్రతిదీ. అందుకనే నేను డబ్బాలో వేయకుండా కవర్లో ఇంకా ఒకటి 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 మనం ఎత్తుకుంటూ ఉండాల. అలా లేకుండా ఎలా తెచ్చారో అలాగా వీక్లీలో ఒక్కసారి ఇలా తీసుకొని వస్తామండి. వీక్లీ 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 అయిపోయిన వెంటనే ఇలాంటి ఫ్రూట్స్ మనం తినాలా, ఇలాంటి అంటే ఫ్రూట్స్ తినాలా, పైనుండి వచ్చేసి వాల్నట్స్ కూడా తినాలా. ఇలాగ మనం ఇచ్చామనుకోండి మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళవసరం లేదు. ఎందుకంటే డాక్టర్స్ కూడా మనం ఎప్పుడైనా కానీ సరే వెళ్తే మనకు చెప్పేది ముందుగా వాళ్ళు ఒకటే మాటే. చూడండి రాగి జావా చూపించాము దగ్గరకు వచ్చి రాగి జావా చెప్పాను కదా, రాగి జావా. ఇంకా నేను పనిలో పడిపోయి ఇంకా తాగకుండా అలాగా మూసి పెట్టాను అనమాట. తర్వాత తాగుదామనేసి. మనం తాగొచ్చు, ఎప్పుడైనా తాగొచ్చు. ఇంకా కొన్ని ఐటమ్స్ అనేటివి నేను బాదము పిస్తా అనేది ఇక్కడ పెట్టానండి. పిస్తా పప్పు అయితే ఇంకా ఇక్కడ పెట్టాను ఫ్రిడ్జ్లో, ఎందుకంటే ఇంకా మంచి క్వాలిటీ పిస్తా. ఇలాగ పిస్తా పైనుండి వచ్చేసి ఇంకా చూపిస్తాను చూడండి మీకు ఇంకా ఏమేమి. ఉసిరికాయలో ఉప్పు, కారం, కొద్దిగా బెల్లం వేసి ఎండలో ఎండబెట్టేసి స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, అప్పుడప్పుడు టైంపాస్ తినీక. బాదం పిక్కలు ఇలా అంటే నానబెట్టాను చూడండి ఆల్రెడీగా నేను బాదం. పిల్లలకి ప్రతిరోజు 5 బాదం. రేపు ఉదయానికి అయితే టిఫిన్ కోసము ఇడ్లీ నానబెట్టాను. ఇడ్లీ పిండి మనము ఎంత ఉదయం నానబెట్టుకుంటే అంత బెటర్. నానాల రవ్వ ఎంత బాగా నానితే మనము గ్రైండ్ చేసిన తర్వాత కలిపి పెట్టేటప్పుడు బాగా పొంగుతుంది అనమాట. 2 గంటలు 3 గంటలు నానబెట్టామనుకోండి ఇడ్లీ కొద్ది గట్టిగా వస్తుంది, రుబ్బు కూడా అంత రుబ్బు రాదు మనకు. పప్పు చూడండి, ఉదయం 10 గంటలప్పుడు నేను నానబెట్టాను. ఇప్పుడు నేను ఈ వీడియో తీస్తుండేది 1 గంట. ఇవి రెండు నానబెట్టి శుభ్రంగా ఇలా పెట్టేశాను. తర్వాత గిన్నెలు మొత్తం తోమేసి మొత్తం ఎక్కడికక్కడ సర్దేశాను. ఫ్లోర్ మొత్తం శుభ్రం చేసుకుంటూ వెళ్ళాను. మా యూకి మా కాజల్కి ఫుడ్ ఇచ్చాను, వాళ్ళు కూడా తినేయాలనేసి. వాళ్ళు తిన్న తర్వాత బయట మొత్తం గుమ్మం అంతా శుభ్రం చేసుకుంటూ వచ్చాను. ఆ తర్వాత కుకింగ్ దగ్గరకు వచ్చాను. అవి వేడి వేడి రైస్ చేసేసాను, పప్పుచారు చేసేసాను. ఇప్పుడు వీళ్ళకు మళ్ళీ స్పెషల్గా ఏదో ఒకటి కావాలంట, అందుకనేసి ఏదో ఒక బజ్జీ చేద్దామనేసి మిర్చి బజ్జీ కానీ, ఆలు బజ్జీ కానీ, లేదంటే ఉల్లిపాయ బజ్జీ కానీ, వంకాయ బజ్జీ కానీ, ఎగ్ బజ్జీ కానీ ఏదైనా కానీ సరే చేయాలనుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఇంకా డెఫినెట్గా నచ్చే ఉంటుంది. నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అస్సలు మర్చిపోకండి. Thank you so much. Allah Hafiz. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. Bye bye, see you, tata.